హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు కొన్ని AC గూడాలు తిరగటం జరిగింది. కొన్ని మిర్చి రకాలు అయితే ఈ కోల్డ్ స్టోరేజ్లో చూడటం జరిగింది. ఆ రకాలు, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం రండి.
ఏం మరి ఎవరు రైతు
మీరు చూస్తుంది తేజ క్వాలిటీ అండి. తేజ మిర్చి, డీలక్స్ మిర్చి అండి. ధర చూసుకుంటే 18,500. డీలక్స్ మాత్రమే, సూపర్ అయితే కాదు. సూపర్కి ఒక రూపాయి 2 రూపాయలు అదనంగానే మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. డీలక్స్ 18,500 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగినాయి. మార్కెట్లో కూడా గట్టిగా తేజ సంబంధించి సన్న సన్న రకాలు మార్కెట్లో సేల్స్ బాగుంది సన్న రకాలకి. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్గి అండి, 5531 సింజెంటా మీడియం అండి. సైజు తక్కువ రకం, రంగు ఉంది కానీ సైజు తక్కువ. 9,000 వేసారండి ఇవాళ మార్కెట్లో అయితే 9,000 జరిగినాయండి మీడియం సింజెంటా బ్యాడ్గి. మీరు చూస్తుంది 334 అండి. రకం వచ్చేసి 334 బెస్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. కాకపోతే బెస్ట్ క్వాలిటీ సైజు ఉంది, రంగు షేడు కొంచెం ముదురు కలర్ ఉంది. అది లైట్ కలర్ ఉంటే ఇంకా బాగుండేది. 15,000 దాకా జరుగుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ మిర్చి కొద్దిగా ముదురు కలర్ ఉంది కాబట్టి 14,500 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. జరిగినాయి కూడా. కొన్ని ఏసీల కాడ కూడా 3-4 రకాలు తీయటం జరిగిందండి. మీరు చూస్తుంది రోమి 26 డీలక్స్ అండి, 16,500 జరిగింది. సూపర్ అయితే 7 రూపాయల దాకా జరుగుతుందండి, 16,700 దాకా జరుగుతుంది సూపర్ అయితే. డీలక్స్ క్వాలిటీ 16,500 జనరల్ మార్కెట్ జరిగింది. కొన్ని ఏసీల కాడ కూడా చూపించడం జరుగుతుంది. కొన్ని రకాలు డీలక్స్ క్వాలిటీలు అక్కడక్కడ మాత్రమే కనపడుతున్నాయి. ఏదైనా తేజ సెగ్మెంట్, తేజకి సంబంధించి సన్న టైప్ అయితే మార్కెట్ బాగుంది. మీరు చూస్తుంది డీడీ అండి, కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్. ఈ సంవత్సరం కాయలు, ఈ సంవత్సరం ఏసీలో పెట్టిన మిర్చి బెస్ట్ క్వాలిటీ అండి. 13,500 అయితే మార్కెట్లో అమ్మకం జరిగిందండి. చూడండి, ఏదైనా బిఎఫ్ రకాలకి ఈ సంవత్సరం పెట్టిన కాయలకి చాలా తేడా ఉంటుంది. సేల్స్ ప్రకారంగా ఈ సంవత్సరం అడుగుతున్నారు ఎక్కువగా కర్నూలు డీడీలు. 13,500 మార్కెట్లో జరిగినాయి ఈరోజు.
ఆర్మూర్ తాళండి, మీరు చూస్తున్నాయి ఆర్మూర్ తాలు. ధర చూసుకుంటే 7,500. తాలు ధర 7,500. కొంచెం రంగులు ఉన్నాయి, క్వాలిటీ ఉన్న తాలు ఆర్మూర్ తాలు. తాలు కూడా మంచి రంగులు అయితే సేల్స్ బాగున్నాయండి. ఆర్మూర్ అండి, మీరు చూస్తున్న మిర్చి ఆర్మూరు, బెస్ట్ క్వాలిటీ మిర్చి, ఆర్మూరు రకం బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈరోజు మార్కెట్లో 12,500 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. డీలక్స్ అయితే 13, సూపర్ అయితే 13,200, ఒక 100 అటు ఇటుగా జరుగుతున్నాయండి. ఎక్కువగా 11,000 కానించి 12,500 ఎక్కువగా, అంటే అటు మీడియం బెస్ట్ బెస్ట్లు జరుగుతున్నాయి. ఇవండి కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు. ఏందమ్మా?